Hare Krishna. అందరికీ ముందుగా గీతా జయంతి శుభాకాంక్షలు. రేపొచ్చే సోమవారము ఒకటో తారీఖు గీతా జయంతి. ఈ గీతా జయంతి శ్రీకృష్ణ భగవానుడు ఐదు వేల సంవత్సరాలకి పూర్వం అర్జునుడికి భగవద్గీత అనేటువంటి ఒక దివ్య జ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది. సో దీన్ని పురస్కరించుకొని మన హరే కృష్ణ మందిరంలో ఈ సంవత్సరము ప్రత్యేకంగా గీతా తులాభారాన్ని ప్రవేశపెడుతూ ఉన్నాము. మీ మీ గృహాల్లో మీ యొక్క పిల్లల పిల్లల బరువుకి తగ్గ భగవద్గీతని మీరు దానంగా ఇచ్చి ఆ గీతా తులాభారంలో పాల్గొనొచ్చు. ఆ భగవద్గీతల్ని మేము ట్రైబల్ ఏరియాలో ఆదివాసీలకు ఉచితంగా పంచడం జరుగుతుంది. అలాగే ఆ భగవద్గీతను మీరు మీ యొక్క గృహాల్లో ప్రత్యేకమైనటువంటి పర్వదినాల్లో మీ స్నేహితులకు, మీ బంధువులకు ఉచితంగా మీరు ఇవ్వచ్చు, వారికి బహుమానంగా ఇవ్వచ్చు. కాబట్టి ఈ గీతా తులాభారంలో అందరూ పాల్గొనండి. రేపు ఆదివారం నుండి ఈ గీతా తులాభారంలో మీరందరూ కూడా పాల్గొనొచ్చు. మందిరంలో తులాభార మహోత్సవం రేపు ఉదయం పది గంటల నుంచి ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అన్ని దానములలోకెల్లా జ్ఞానదానము అత్యంత ప్రత్యేకమైనటువంటిది. ఎప్పుడైతే మనం జ్ఞానాన్ని ఇతరులకు వితరణ చేస్తామో ఆ జ్ఞానము ఎప్పటికీ నశించిపోనిది. ఆ దానం మూలంగా, ఆ జ్ఞానాన్ని ఇవ్వడం మూలంగా మన జీవితంలో మనం నిజమైన ఆనందాన్ని, సౌఖ్యాన్ని పొందగలుగుతాము. హరే కృష్ణ.